ఒక మహిళా జర్నలిస్టు, రచయిత, దర్శకుడు, హీరో, అన్ని రకాల పాత్రలను పోషించే ప్రదీప్ రంగనాథన్ ఉండు కదా, ప్రదీప్ రంగనాథ్, అదే డ్రాగన్ సినిమా, లవ్ టుడే అని చాలా బ్రహ్మాండంగా ఆయనే రాసుకుంటాడు, ఆయనే డైరెక్ట్ చేస్తాడు, ఆయనే యాక్ట్ చేస్తాడు. ఆయన యాక్ట్ చేసినట్లు ఉండదు, ఏదో ఆ పాత్రలో మనల్ని మనం దాంట్లో ఊహించేసుకొని సినిమా చూస్తూ ఉంటాం, అంత బాగుంటాయి. ఆయన కరెక్ట్గా యాప్ట్ అవుతూ ఉంటాయి అవి. ఆయనది తాజాగా నెక్స్ట్ ఇంకేదో ఒక డ్యూటీ అనే సినిమా ఉందట, వస్తుందట. దానికి సంబంధించి హైదరాబాద్లో ఒక మీడియా సమావేశం నిర్వహిస్తూ ఒక మహిళా జర్నలిస్టు ఆ ప్రదీప్ రంగనాథ్ని అడిగిన ప్రశ్న, దాని చుట్టూ సోషల్ మీడియాలో కూడా ఫుల్ చర్చ జరుగుతుంది. ఆ మహిళా జర్నలిస్ట్ని అయితే తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. చి జర్నలిస్ట్ అనాలంటే కొందరిని అసహ్యం వేస్తుంది. నిజం చెప్పాలంటే మనం ఫస్ట్ ఉన్న వ్యవస్థలో మొదట అసహించుకోవాల్సింది జర్నలిజం ముసుగులో ఉన్న కొందరు వ్యక్తులను చూసి. ఎంత భ్రష్టు పట్టించారు సార్ జర్నలిస్టు, లేకుంటే జర్నలిజం అని బేసిక్ లైన్ కూడా వీళ్ళు నాకు తెలుసు మూడు జర్నలిస్టు గురించి నాలుగు లైన్లు రాయి అంటే పెన్ను పేపర్ పట్టుకొని ఖచ్చితంగా రాయలేరు. ఇలా ఇలా మొహం రాస్తారు. ఏంది ఇలా మొహం రాసేది? ఎంతసేపు నా కాంట్రవర్సీ, మసాలా, అది ఇది, నోటికి ఏదొస్తే అది. జర్నలిస్ట్ అంటే మొదట సామాజిక చైతన్యం నుంచి స్టార్ట్ అవ్వాలి, సామాజిక బాధ్యత నుంచి స్టార్ట్ అవ్వాలి. ఏది ఇలా మొహాలు ఏం రాకన్నా ఏందో అది అసలు వీళ్ళు జర్నలిస్టులు అంట. ఛీ, మామూలు అసహ్యం ఏదిరా బాబు కొందరిని చూస్తే. ఈమె అడుగుతుంది ఆయన, మీరు అసలు హీరో మెటీరియల్ కాదు కదా, మీరు హీరో మెటీరియల్ కాదు కదా, మరి సినిమా ఫీల్డ్లోకి ఎట్లా వచ్చారు, కష్టమా లక్ అదృష్టంతో వచ్చారా అంట. ఆయన హీరో ఆ దరిద్రాన్ని వింటారా మీరు కూడా?
నెగిటివ్. మీరు హీరో మెటీరియల్ లా కన్- ఉండరు. సో దాని వెనక ఉన్నది హార్డ్ వర్క్ లక్?
హీరో మెటీరియల్ లాగా ఉండడంట.
I, I, I'll tell you. You cannot say A to Z who's a hero material. Everybody over is a hero material.
మనము ఎవరు హీరో అని హీరో మెటీరియల్, మీరు హీరో మెటీరియల్ కాదు కదా అదృష్టం కొద్దీ వచ్చారా అని అడుగుతుంది. కష్టపడ్డారా అదృష్టం అయ్యింది, మీరు హీరో మెటీరియల్ కాదు కదా అని. ఆ ప్రశ్న విన్నప్పుడు కంపరం పుట్టింది శరీరం. హీరో మెటీరియల్ అంటే మినిమం బేసిక్ సెన్స్ కూడా లేకుండా ఎట్లా జర్నలిస్టులు, ఏం కర్మరా బాబు. హీరో మెటీరియల్ అంటే సిక్స్ ప్యాక్ కండలు, ఓ అని కండలు తిరిగి ఉండాలా? అట్లయితే జిమ్లో ట్రైనింగ్ ఇస్తుంటారు కదా, వాళ్ళే హీరోలు కాదు, ఇంకెవరు హీరోలు అవ్వకూడదు. ఏంది హీరో మెటీరియల్ అంటే? అదే కండలు తిరిగి ఉండాలా, సిక్స్ ఫీట్ ఉండాలా, వాళ్ళేనా హీరో మెటీరియల్? అందుకే అంటున్నా, మరి జిమ్లో ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళే వాళ్ళే సరిపోతారా? అంటే ఆయన రాసి పెట్టిండ్రా హీరో మెటీరియల్ అంటే నడుము ఇరవై ఎనిమిది ఉండాలి, చెస్ట్ ఇంకో ఎంతో ఉండాలి, పొడుగు ఇంత ఉండాలి, వాడు చూడగానే అబ్బా హాట్ హాట్గా ఉన్నాడు, అబ్బా చూడగానే వాని మీద పడిపోవాలన్నట్లు ఉండాలి, అట్లుండాలా? ఆమె ఆమె చెప్పాలి హీరో మెటీరియల్ అని. అంటే అది ఎలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు, ఎలాంటి బ్రెయిన్ ఉందో చూడండి అంటున్నా నేను. బ్రెయిన్ చూడండి ఎట్లుందో. ఎందుకు ఇట్లాంటి వాళ్ళకి మళ్ళీ జర్నలిస్టులు, మైకులు, ప్రశ్నలు? ఏదైనా పని చేసుకోవచ్చు. అట్లీస్ట్ ఈ జర్నలిజం అన్నా కనుక కాసింత జెన్యున్గా, కాసింత కనీసం పద్ధతిగా రవ్వంత బ్రెయిన్ అన్న ఉన్నోళ్ళతో నింపితే బ్రహ్మాండంగా ఉంటుంది అనుకుంటా. కానీ తొంభై పర్సెంట్ బ్రెయిన్ లేని వాళ్ళతోనే నిండిపోతుంది ఇది. తొంభై పర్సెంట్ బ్రెయిన్ లేని వాళ్ళతో వస్తాయి. హీరోయిన్ అంటే ఇంకా ఇంకేవో పెద్ద పెద్ద అందాల ఆకారాలు ఉండాలి, హీరోలు అంటే ఇంకేంటివో ఉండాలి, ఇంతేనా ఇంకా? ఏం దరిద్రులు రా బాబు. ఇంకా తమిళ వాళ్ళు వాళ్ళ ముందు ఇంక మన పరువు మొత్తం పోవాలి. తెలుగు వాళ్ళకు ఏమంటారు, తెలుగు వాళ్ళ దగ్గరకు పోయాము అంటే మనం ఇంకా మరి సినిమా హీరోల మీద ప్రెస్ మీట్లు పెట్టాలంటే అదేదో సినిమాలో ఆలే కదా బెలూన్లు పెట్టుకున్నారు, అట్లా పెట్టుకొని పోయి మీడియా సమావేశం నిర్వహించాలని చెప్పి వాళ్ళు పంచులు వేసుకుంటూ ఉంటారు. పరువు మొత్తం తీస్తారు ఇట్లాంటి వాళ్ళందరూ. అబ్బా ఛీ, అసలు కంబరం పుడుతుంది. అది ఆమె మాట్లాడింది, ఆమె అడిగిన ప్రశ్న, ఆయన అడిగిన ప్రశ్న చూస్తూ ఉంటే హీరో మెటీరియల్ అంటే మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు అనేవాళ్ళు కావాలా? అదిగో ఈ కాంపౌండ్ ఆ కాంపౌండ్ అనేవాళ్ళు కావాలా? ఎవరు కావాలి హీరో మెటీరియల్ అంటే? ఎవరు కావాలా? ఏ మనుషులురా బాబు. మళ్ళీ జర్నలిస్టులని ముద్ర, ఇదొక దరిద్రం. మళ్ళీ జర్నలిస్టులని ముద్ర అంట. ఛే, మనిషి ఆకారం మీద మనిషి చూసి నువ్వు అట్లా లేవు ఇట్లా లేవు. కర్మరా బాబు.